Hi friends, welcome to Suresh tractor vlogs. నేను మీ సురేష్ని. చూడండి ఫ్రెండ్స్, మన బండి రోటావేటర్ వేస్తుంది మిరప మొక్కని. లోతు చాలా లోతు వెళ్తుందండి. ఇంచుమించు 3 అంగుళాలు వెళ్తుంది కిందకి మాత్రమే వెళ్తుంది. నువ్వు కూడా, నువ్వు కూడా రా. చూడండి ఫ్రెండ్స్, మన బండి రోటావేటర్ వేస్తూ ఉంది. మొక్క ఎక్కడ అవుపట్లేదు, సరిగ్గా అవుపట్లేదండి. మొక్క మొత్తం మట్టిలో కలిసిపోతుంది. ఈ విధంగా రోటావేటర్ వేయించుకుంటే, ఈ విధంగా రోటావేటర్ వేస్తే మన అంటే కైకి సత్తం అండి. అందువల్ల రైతులు ఈ విధంగా రోటావేటర్ వేయిస్తారు.